ఎమ్మెల్యే భార్యకి ఎమ్మెల్యే భర్త సీట్ ఇవ్వకుండా పద్మావతికి వాళ్ళ టిప్పర్ డ్రైవర్కి ఇచ్చారు అవునా నిజమేనా ఇది గొప్పడే కదా నాకు ఇప్పుడు వెళ్ళి చెప్పాలా నేను వస్తామంటే మాట్లాడి చెప్పారంటే భార్య కంటే టిప్పర్ అయితే ఇంకా టిప్పర్ డ్రైవర్ అయితే ఈ ఎమ్మెల్యేలు కూడా మీ ఎడం చేత్తో పేలిముద్ర వేసి ఎవరిని పెట్టుకుంటున్నారు ఆయన టిప్పర్ డ్రైవర్ని పెట్టాలి గొప్పోడయాను సెబాష్ నిన్ను డిఫరెట్గా అభినందించాను నీ తెలివితేట్లకు ధన్యవాదాలు సెబాష్ అందరూ ఆయన అంతా టిప్పర్ డ్రైవర్ డైవీకిస్తాను అవునా ఇస్తే టెప్ప డ్రైవర్కి ఇష్టం టెప్ప డ్రైవర్ మనిషి డ్రైవర్ చెప్పవాలి వాళ్ళు ఉన్నారని సంగతి చంద్రబాబు నాయుడికి తెలియదు ఇంకా అదే అన్నమాట చెప్పర్ వాళ్ళు అందరూ చెప్పవాలను కొంత టెప్ప డ్రైవర్లు ఆటో డ్రైవర్లు ఇంకా అర్థం కావడం ఆ

ఇస్తే టిప్పర్ డ్రైవర్కి ఇష్టం టెప్ప డ్రైవర్ మనిషి కాదు చెప్పవల్ల డ్రైవర్ బిజిలీ వాళ్ళు ఉన్నారని సాంగతీ చంద్రబాబు నడికి తెలియదు ఇంకా అదే అనమాట చెప్పర్లలో అందరూ చెప్పవలని కొంతం టెప్పర్ డ్రైవర్లు ఆటో డ్రైవర్లు ఇంకా అర్థం కావడం ఏమీ చెప్పర్ డ్రైవర్లో ఆ ఎమ్మెల్యే అవ్వకూడదా మరి అంతా అండి చెప్ప డ్రైవర్కి ఇచ్చాను చెప్ప వాళ్ళకి మరి చెప్పులు పుట్టుకుంటే అమెరికా ప్రెసిడెంట్ కానీ చెప్పర్ డ్రైవర్ మాత్రం అదే రాజకీయాలు